నిన్న వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు కొంతమంది కలిసి ప్రెస్ మీట్ పెట్టి యువత పోరుబాట అని చెప్పి ఒక పోస్టర్ రోడ్డు విడుదల చేసి పోరుబాట అని చెప్పి అనౌన్స్ చేశారు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్నా, మీరు పోరుబాట అని చెప్పి అనౌన్స్ చేశారు, రైతు మన యువత పోరుబాట అని. అసలు అనౌన్స్ చేయడానికి మీకు సిగ్గు లేదా, లేకపోతే అనౌన్స్ చేయమన్నటువంటి జగన్ గారికి సిగ్గు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో యువతను పూర్తిగా నాశనం చేసింది ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కూడా యువత పోరుబాట్లో వస్తుందని చెప్పి ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పాడు. అసలు ఫీజు రియంబర్స్మెంట్ నాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి. 2019-20లో బీసీఏ చదివిన స్టూడెంట్స్ కానీ పీజీ స్టూడెంట్స్ కానీ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల. వాళ్ళందరి సర్టిఫికేట్లు కూడా మేనేజ్మెంట్స్ దగ్గర ఉండిపోయి వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళాలో తెలియదు, చదువుకోవాలంటే అవకాశం లేదు. ఆఖరి కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. ఆ తర్వాత కాలంలో మరి పీజీ చదవటానికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది మొత్తం ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశయాలతోటి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడో ఆశయాలకు తూట్లు పొడిచి పీజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ లేదని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ దుకాణం ఇచ్చాడు. తర్వాత 2023-24 అతను దిగిపోయే సంవత్సరం కూడా 4 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఒక ఇన్స్టాల్మెంట్ ఇచ్చాడు, మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు ఎగ్గొట్టాడు. ఫీజు కట్టకపోతే సర్టిఫికేట్లు అన్ని మేనేజ్మెంట్ దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళలేక, ఉద్యోగాలకు వెళ్ళలేక, ఇక బట్టల కొట్టుల్లోనూ బంగారు కొట్టుల్లోనూ కూడా వాళ్ళ మామూలైనటువంటి ఒక సామాన్యంగా అయినటువంటి పనికిమాలిన ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ రకంగా యువతలందరినీ కూడా నాశనం చేసేయటం జరిగింది. అంతేకాకుండా ఈవేళ మన రాష్ట్రంలో 1,60,000 మంది ఇంజనీరింగ్ చదువుతున్నారు. మన రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో సంవత్సరానికి 1,20,000 మంది ఇంజనీరింగ్ పట్టాలు పట్టుకుని బయటకు వస్తారు. నువ్వు 5 ఏళ్ల కాలంలో ఎంతమంది ఇంజనీర్లకి, 5 ఏళ్ల కాలం అంటే 5 × 1,60,000, 6 లక్షలు, 6 లక్షల మంది ఇంజనీర్లు నీ కాలంలో బయటకు వస్తే నువ్వు ఎంతమందికి ఇంజనీర్లకి ఈవేళ ఈ రాష్ట్రంలో ఉద్యోగం ఇచ్చావు? 1,00,000 మందికి ఇచ్చావా? 20,000 మందికి ఇచ్చావా? 10,000 మందికి ఇచ్చావా? అసలు ఎవరికి ఇచ్చావు నువ్వు? కనీసం నాకు తెలిసి ఒక 1000 మంది ఇంజనీర్లకు కూడా ఈ రాష్ట్రంలో నువ్వు ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితే లేదు. అందరూ కూడా అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పక్క రాష్ట్రాలుగా హైదరాబాద్, బెంగళూరు పోయారు తప్ప ఈ రాష్ట్రంలో కనీసం నువ్వు ఒక 1000 మందికి కూడా ఇవ్వలేకుండా యువత యొక్క భవిష్యత్తు సర్వనాశనం చేసేయడం జరిగింది. అలా సర్వనాశనం చేసేసినటువంటి నువ్వు ఈవేళ యువత పోరుబాట ఏంటి ఇది అర్థం కాదు. అసలు సిగ్గుపడాలి. అసలు యువత నాశనం అయిపోయారే బాబు నా వల్ల, వారి సర్టిఫికేట్లు అన్ని మేనేజ్మెంట్ దగ్గర ఉండిపోయి ఫీజు రింబర్స్మెంట్ ఎత్తేసాను, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు అని సిగ్గుపడటం పోయి యువత పోరుబాట యువత బాట అంటే అసలు Jaganmohan Reddy you are unfit for politics. నువ్వు రాజకీయాలకి ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు. ప్రతి మీటింగ్లో నేను చెప్తున్నాను, నువ్వు బెస్ట్ బిజినెస్ మ్యాన్. నువ్వు వేళ కనుక బిజినెస్లోకి వెళ్ళిపోయి నరేంద్ర మోడీ వెనకాల పడితే ఆ ఆదాని గారిని ఆ ముఖేష్ అంబానీకి డౌన్ చేసి నువ్వు నెంబర్ 1 అయిపోతావు. అంత టాలెంట్ ఉంది నీ దగ్గర. ఏంటంటే దోచుకోవటం దాచుకోవటం దోచుకోవటం, అంత టాలెంట్ ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఎవరికి లేదు. ఆటోమేటిక్గా నువ్వు వన్లో నెంబర్ 1 అవుతావు. కాబట్టి ఈ రాజకీయాలు వదిలేసేసి ఈ పోరు బాటలు ఆ బాటలు ఈ బాటలు ఎందుకు వచ్చింది అన్ని వదిలేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం. రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ రాష్ట్రం నాశనం అయిపోయింది. ప్రజలు అదృష్టవంతులు కాబట్టి ఈవేళ రెండోసారి నిన్ను ఎన్నుకోలేదు. ఒకవేళ నన్ను ఎన్నుకుని ఉంటే ఈవేళ రాష్ట్రం సర్వనాశనం అయిపోయి ఉండేది. కాబట్టి ఇక రాజకీయాలు వదిలేయమని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతు పోరుబాట్లు గీరుబాట్లు అన్ని మానేసి సుఖంగా లండన్ వెళ్ళి కూతురు దగ్గర హ్యాపీగా ఎంజాయ్ చేయి, బిజినెస్ చేసుకో లండన్లో కూర్చుని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఇక నిన్ననే నారాయణ గారు వచ్చాడండి, పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు. ఆయన పాపం చంద్రబాబు నాయుడు లాగా అంత అబద్ధాలాంటి మనిషి కాదు. చంద్రబాబు నాయుడు అంటే బ్లఫ్ మాస్టర్ కాదు. చంద్రబాబు నాయుడు మాట్లాడితే రోడ్డు అంటే వచ్చిందంటే అది బ్లఫ్, అబద్ధమై ఉంటుంది. అది నిజమే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే సింగపూర్లో వీడియోలు తీసుకొస్తాడు, మరి ఇక్కడ ఆడియోలు చూపిస్తూ ఉంటాడు. అటువంటి చంద్రబాబు నాయుడులా కాకుండా ఏదో కొంతవరకు ఆయన నిజంగా మాట్లాడే వ్యక్తి. అయ్యా మీరు మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అన్ని డెవలప్ చేస్తాం, రాజమండ్రి రాబోయే 2027 పుష్కరాలు మేము టాప్ లెవెల్లో చేస్తాం. దగ్గర దగ్గర పురంధేశ్వరి గారు అయితే 1500 కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొస్తా ఉంటుంది. మరి ఈయనేమో 950 కోట్లు తీసుకొస్తానంటాడు. మరి చాలా సంతోషం, రాజమండ్రి పుష్కరాలు మీరు బాగా చేస్తారని చెప్పినందుకు సంతోషపడుతున్నాం. ఎందుకంటే పుష్కరాలు బాగా జరగాలంటే కార్పొరేటర్లు ఉండాలి. కనీసం మినిమం జ్ఞానం ఎవరికైనా, అది ఆర్గనైజ్ చేసే వాడికి మినిమం జ్ఞానం ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ జరగాలంటే ప్రతి వాటికి ఒక రిప్రజెంటేషన్, ఒక కార్పొరేటర్ ఉండాలి. మరి కార్పొరేషన్ ఎన్నికలు జరిపించకుండా కార్పొరేటర్ లేకుండా 950 కోట్లు ఖర్చు పెడతాం, 1500 కోట్లు ఖర్చు పెడతాం అంటే ఈ డబ్బంతా ఒక ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్ కలిపి దోసేసుకుందామని ప్రయత్నానికి మీరు సహకరిస్తున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మన నారాయణ గారిని ప్రశ్నిస్తున్నాం. ముందు ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించడానికి రాజోల నుంచి అది గ్రామ పంచాయతీలు కలవకూడదని చెప్పి ఆయన నక్కా రాజబాబు అన్న ఆయన స్టే తెచ్చాడు. కొంతమూరు నుంచి ఒక చౌదరి గారు, బుచ్చి చౌదరి గారి యొక్క సహకారంతో కొంతమూరు పంచాయతీ కోలమూరు పంచాయతీ కలవకూడదని స్టే తెచ్చాడు. అవి మానేయండి, వదిలేయండి. మిగతా వాటికి ఎన్నికలు పెట్టండి, మిగతా కార్పొరేషన్లో ఉన్నటువంటి వార్డులకి ఎన్నికలు పెట్టండి. వాటిని ఎవడు కాదలేడు కదా. అవి కాకపోతే పాత వార్డులు ఏవైతే ఉన్నాయో ఆ పాత వార్డులకి డైరెక్ట్గా ఎన్నిక పెట్టండి మీరు. అవి ఎవడు కోర్టు కూడా కాదంటే లేదు. ఎందుకంటే కొత్తగా కలపొచ్చా కలపకూడదు అనే దాని మీద కోర్టు స్టే ఆర్డర్ ఉంది తప్ప ఈ ఎలక్షన్ పెట్టకూడదు అనే దాని మీద కోర్టు చేయలేదు, కోర్టుగా రైట్ కూడా లేదు. మీరు తక్షణం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించండి. అలా జరిపినప్పుడే రాజమండ్రిలో పుష్కరాలు సక్రమంగా జరుగుతాయి. లేకపోతే వచ్చిన 950 కోట్లు కానివ్వండి, 1500 కోట్లు కానివ్వండి, కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి పనిచేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. దానికి ప్రత్యక్షంగా చిన్న ఉదాహరణ ఇక్కడ చెప్తానండి. మున్సిపల్ కాలనీ గ్రౌండ్ ఉందండి. గ్రౌండ్ ఆ గేటు పక్కనే 20 లక్షల 21 లక్ష ఖర్చుతోటి గ్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్పి ఓ పెద్ద శిలాఫలకం వేస్తారు. మనిషి అంత ఎత్తు శిలాఫలకం. అక్కడ డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. 21 లక్షలు ఎవరికి ఇచ్చారు? అసలు లెటర్ బాత్రూమ్ కడతా ఉన్నారు. అక్కడేమో అందరూ ఒప్పుకోలేదు. లెటర్ బాత్రూమ్ అయితే వాకింగ్ చేసుకునే వాళ్ళు కంపొచ్చేస్తారు, వద్దురే బాబా అన్నారు. అది 21 లక్ష సోహా అంటే ఇలాగ మొత్తం కార్పొరేషన్ లో వచ్చే పుష్కరాల అమౌంట్ అంతా సోహా చేసేద్దామన్నా ఏంటి? నీ నిజంగా మరి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అయ్యిండి పుష్కరాల మీద అంత ఇంట్రెస్ట్ ఉంటే పుష్కరాలు బాగా జరగాలంటే గోదావరిలో వాటర్ బాగోవాలి. ఈవేళ గోదావరిలో వాటర్ బాగోవడానికి నరేంద్ర మోడీ గారు నమామి గోదావరిలో 54 కోట్లు ఇచ్చాడు. అలాగే జగన్ గారు కూడా ఎవరికి కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోయినా మనకు 34 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చాడు. మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు, 95 కోట్లతోటి మురుగునీటి శుద్ధి కర్మాగారం జరుగుతుంది హుకుంపేట దగ్గర. అసలు కనీసం ఆ హుకుంపేట దగ్గర మురుగునీటి శుద్ధి కర్మాగారం పుష్కరాలు లాంటి కంప్లీట్ అవుతుందా లేదా, పుష్కరాలకు ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వగలుగుతా లేదా అని మినిమం ఆలోచన కూడా లేదు మంత్రి గారికి. కనీసం ఏమైందో కనీసం ఒకసారి వెళ్ళి అలా విజిట్ చేద్దాం, చూద్దాం మురుగునీటిది, ఒకసారి మంత్రి గారు వెళ్తే అలర్ట్ అవుతారు కదా అని ఆలోచన కూడా చేయకుండా, ఏమి చేయకుండా అతను ఏదో బాగా చేస్తాం బాగా చేస్తాం అంటే నేను మాట్లాడితే నేను మహాకుంభమేళాకి వెళ్ళి చూసి వచ్చాడు. మహాకుంభమేళా చూసి రావడం ఎందుకు? ఇక్కడ బటన్ నొక్కుకుంటే మన వీడియోలు అన్ని కూడా మహాకుంభమేళాలో జరిగిన అన్ని కూడా ఏ చేశారు, ఏ అరేంజ్మెంట్లు చేశారు వచ్చేస్తారు. వెళ్ళి అక్కడికి వెళ్ళి మాన్యువల్గా అక్కడికి వెళ్ళి వీధులు ఎవరు దుడుతున్నాడు, డ్రైనేజ్ ఎవరు క్లీన్ చేయాలి, అన్ని చూడాలా ఏంటి, ఏం మాట్లాడుతున్నారో తెలియదండి. ఎవడికాడు దోచుకుందాం, అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మేద్దామని ఆలోచనలు తప్ప ఈ రాజ బాగు చేద్దాం, పుష్కరాలు బాగు చేద్దాం అని ఆలోచన లేదు. ఇప్పటికైనా సరే నారాయణ గారు మీరు కార్పొరేషన్ ఎన్నికలు తక్షణం జరిపించండి. మీరు అన్ని విలేజెస్ కలిపి జరిపించలేకపోతే ఉన్న విలేజెస్ తోటి జరిపించండి. లాలాచెరువు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, అలాగే ధవళేశ్వరం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అలా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు కలుపుకుని వాటితో పాటు ఎన్నికలు పెట్టమని చెప్పి నారాయణ గారిని కోరుతున్నాం. అలాగే మన శివరాత్రికి ఏదో 2 రోజుల ముందు మనం వెళ్ళి చూసి అన్ని వాటి మీద సీరియస్ గా అందరికీ వార్నింగ్లు ఇస్తే దర్దాదా 2 రోజులు మొత్తం బాగా చేశారు. ఈవేళ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, మున్సిపల్ ఆఫీసర్ కానీ ఇరిగేషన్ ఆఫీసర్ కానీ మన రాజమండ్రిలో ప్రసిద్ధి అయినటువంటి ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఎదురుగుండా ఉన్న రేవులో వెళ్ళి స్నానం చేస్తే, తలస్నానం చేస్తే నేను 10,000 ఇస్తాను. ఎవడైనా సరే ఆడు మున్సిపల్ ఆఫీసర్ కానివ్వండి, అంటే పబ్లిక్ కాదండి, పబ్లిక్ అంటే మున్సిపల్ అందరూ వచ్చేస్తారు. మున్సిపల్ ఆఫీసర్ కానివ్వండి, ఇరిగేషన్ ఆఫీసర్ కానివ్వండి, వాళ్ళు ఎవరైనా ఒక ఆఫీసర్ వచ్చి అందులో తలస్నానం చేస్తే ఆన్ the spot 10,000 రూపాయలు ఇస్తున్నాడు. అంత దరిద్రంగా ఉంది. ఆ ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ అంటే చాలా ప్రసిద్ధి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అక్కడ స్నానం చేయడానికి లేదు. రేపు పొద్దున వెళ్ళి చూసాను నేను, అరే ఎందుకు సర్దు వెళ్తే అసలు ఏంటి అసలు కాలు కట్టుకుందంటే కూడా అక్కడ పని లేనట్టుగా ఉంది. అంత దరిద్రంగా తయారు చేసేసి పుష్కరాలు చేస్తా పుష్కరాలు చేస్తా బాగా చేస్తండి. ఏం చేస్తారండి మీరు పుష్కరాలు బాగా? ఈ సందర్భంగా నేను ఒకటే మా పార్టీ తరఫున, యాక్చువల్లీ ఇక్కడ సిపిఐ వారు లేరు, కానీ సిపిఎం వాళ్ళు లేరు, వాళ్ళు కూడా మాట్లాడు ఏమంటే అందరూ కలిసి తక్షణం ఎన్నికలు జరిపించాలి, పుష్కరాల లోపల ఎన్నికలు కంప్లీట్ చేయాలని చెప్పి పోరాటం చేద్దామని సిపిఐ మధు చెప్పాడు, సిపిఎం మన అరుణ్ కూడా చెప్పాడు. దాని మీద మనం ఏదైనా సీరియస్ ఉద్యమం అని త్వరలోనే దానికి చాకౌట్ చేసి ఎలక్షన్ జరపకపోతే ఉద్యమం కూడా చేయడం జరుగుతుంది. గారు యాజ్ ఏ రాజమండ్రి సిటిజన్ మనందరికి కావాల్సిన వ్యక్తి, పార్టీలకు అతీతంగా ఓ శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఇంకా లేదండి bjp అనౌన్స్ చేస్తారా? లేదు. ఎవరికి ఏమొచ్చినా మనకు ఆనందమేనండి. రాజమండ్రికి ఏ మంచి జరిగిన ఆనందం, ఎవరైనా మంచి జరిగితే పొగుడుతాం, రాజమండ్రికి ఎవరైనా హాని చేయాలంటే బూతులు తిడతాం.
సరే అండి, ఈ 10,000 బహుమతిలో పాత్రికేయులు ఉన్నారా లేదా?
సబ్సిడీ ఈసారి 12 ఏళ్ళు అయింది. బ్యాంక్ లెక్కల ప్రకారం 6 ఏళ్ళకి డబుల్ అవుతుంది, అంటే 27 6 ఏళ్ళకి 54 అవుతుంది. మళ్ళీ 12 ఏళ్ళ కంటే 108 అవుతుంది. ఈసారి 108 మందిని చంపుతారా చంపరా క్వశ్చన్ వేసాడు మావాడు. మీరు సమాధానం చెప్పాలి. మరి రెడీగా ఉండాలి కదండి బాబు, 108 మంది చంపాలంటే మాట్లా
అది మీకు అఖండ 3 అయ్యాక తెలుస్తుంది.
బయటకు వచ్చి మరి మహిళలు అందరికీ కూడా ఒక ఉపాధ్యాయురాల్లాగా ఆవిడ కూర్చోబెట్టి అందరికీ కూడా విద్య నేర్పించినటువంటి మహా వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆ పూలే మేడం గారి యొక్క ఈవేళ వర్ధంతి కార్యక్రమం. మరి ఈ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా congress పార్టీ తరఫున అందరినీ లేచి ముందు ఒక 2 నిమిషాలు మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం.
Thank you. ఇప్పుడు సావిత్రిబాయి పూలే గారి విగ్రహానికి పూలమాల. పూలు పడేయకండి, కింద పడేయకండి, కింద ఎత్తకొద్దు. రండి రమ్మను. దా. ఆవిడ కనపడి ఉండి ఆవిడ
ఇలా ఫోటో కొట్టు.
జారిపోతుంది.
ఇలా పెట్టు.
వదిలేండి, నాకు అలా వదిలేండి. ఒక్కొక్కళ్ళు ఒక పువ్వు ఏంటి.
నాకు ఏయ్.
సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, జోహార్ జోహార్.
సావిత్రిబాయి పూలే జోహార్.
జోహార్ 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 జోహార్.
సావిత్రిబాయి పూలే జోహార్.
జోహార్ జోహార్.
సావిత్రిబాయి జోహార్. సావిత్రిబాయి జోహార్.
ఓకే.